నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే ఏ వీడియోకు మీరు మిస్ కాకూడదు అనుకుంటే ఇక్కడ రెక్కల కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ ప్రెస్ చేయండి. ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ ఫోర్ ఎంబీ మాత్రమే ఉంటుంది. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు ఫిఫ్టీ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఈ యాప్ ద్వారా మనం మంత్లీ ఫైవ్ థౌసండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో పదివేల మూడు వందల యాభై ఒక్క పోస్టులకు ఈ యొక్క డిఎస్సి నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అయితే వివిధ జిల్లాల వారీగా సమాచారం తెలిస్తే చాలా బాగుంటుందని చెప్పి చాలా మంది అభ్యర్థులు అయితే ఆశిస్తున్నారు. మనకు ఈనాడు పేపర్లో ఈ యొక్క జిల్లాల వారీగా సమాచారం అయితే వస్తూ ఉంది. సో ఈ యొక్క సమాచారం మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పి ఈ యొక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఐదు వందల ఎనభై నాలుగు ఉపాధ్యాయ పోస్ట్ అనేది మనకు పశ్చిమ గోదావరికి సంబంధించి ఉండడం అయితే జరిగింది. సో పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ యొక్క సమాచారాన్ని వినియోగించుకుని మీ యొక్క డిఎస్సి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. సో మనకు పశ్చిమ గోదావరి జిల్లాలో మనకు మొత్తంగా ఐదు వందల ఎనభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. అయితే ఇది మనకు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ వరకు సంబంధించింది. అయితే మనకు జూలైలో మనకు ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు కాబట్టి సో కొంచెం మార్పులు చేర్పులు అయితే జరగవచ్చు, ఓకేనా. సో వారు ఈ యొక్క ఐదు వందల ఎనభై నాలుగు పోస్టులని యాడ్ చేస్తారా లేదంటే కొంచెం తగ్గిస్తారా అనేది మనకు తెలియదు. ఎందుకంటే మనకు ఖాళీలు భర్తీ మనం చూసినట్లయితే నవంబర్కి అలా వెళ్ళిపోతుంది కాబట్టి సో అప్పటి వరకు ఉన్న పోస్టులను ఈ యొక్క పోస్టులన్నీ యాడ్ చేస్తారా లేదా అనేది మనకు తెలియదు. అయితే మనకు ఇప్పటి వరకు అక్టోబర్ వరకు అయితే ఐదు వందల ఎనభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనం ఏ ఏ కేటగిరీకి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి అనేది మనం పరిశీలిద్దాం. సో స్కూల్ అసిస్టెంట్ గణితానికి సంబంధించి మనకు ఇరవై పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పిఎస్కి సంబంధించి మనకు నాలుగు, స్కూల్ అసిస్టెంట్ బిఎస్కి సంబంధించి మనకు నలభై, స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రానికి సంబంధించి డెబ్బై ఒకటి, స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి సంబంధించి నలభై నాలుగు, స్కూల్ అసిస్టెంట్ హిందీకి సంబంధించి నలభై నాలుగు, స్కూల్ అసిస్టెంట్ ఆంగ్లానికి సంబంధించి నలభై ఒకటి, స్కూల్ అసిస్టెంట్ సంస్కృతానికి సంబంధించి నాలుగు, లాంగ్వేజ్ పండిట్ తెలుగుకి పదిహేను, లాంగ్వేజ్ పండిట్ హిందీకి ఆరు, లాంగ్వేజ్ పండిట్ సంస్కృతానికి ఎనిమిది, ఎస్జిటి తెలుగుకి మనకు రెండు వందల డెబ్బై, ఎస్జిటి ఉర్దూ మీడియంకి సంబంధించి మనకు పదిహేడు అయితే ఉన్నాయి, ఓకేనా. సో ఎస్జిటి పోస్టులు మనకి ఎక్కువగా ఉంటున్న విషయం తెలిసిందే కదా. సో ఎస్జిటి వారికి సో తెలుగు వారికి మనకు రెండు వందల డెబ్బై పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్జిటి ఉర్దూకి అయితే పదిహేడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో ఈ విధంగా మనకు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన అభ్యర్థులందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో బాగా యూజ్ అవుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. మొత్తంగా ఐదు వందల ఎనభై నాలుగు ఉపాధ్యాయ పోస్టులకు అయితే మనకు ప్రతిపాదన అయితే పంపించారు. సో ఈ యొక్క పదివేల మూడు వందల యాభై ఒక పోస్టులో ఈ ఈ యొక్క అన్ని పోస్టులను కూడా యాడ్ చేస్తారా లేదని మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నోటిఫికేషన్ టైంలోనే తెలుస్తుంది. సో నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడానికి మనకి ఇంకా రెండు నెలల టైం ఉంది కాబట్టి అప్పట్లోపు మన యొక్క సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు బాగా యూజ్ చేసుకుంటారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కాకుండా వివిధ జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను. శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం, విశాఖపట్నం. సో మిగతా జిల్లాలకు సంబంధించిన వీడియోస్ కూడా ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తుంటాను. కింద కామెంట్ సెక్షన్లో వివిధ జిల్లాలకు సంబంధించిన వీడియోస్ అనేది పిన్ చేశాను. సో ఆ యొక్క వీడియోస్ చూడండి. సో ఓకేనా, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా యూజ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే పది మందికి చేరే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.